Ram Charan wife Upasana Konidela social మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. తన వర్క్ రిలేటెడ్ అప్డేట్స్తో పాటు ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటారు ఉపాసన. ప్రస్తుతం ఉపాసన తన మదర్హుడ్ జర్నీని ఎంజాయ్ చేస్తున్నారు. కూతురు క్లింకారాతో మంచి టైం స్పెండ్ చేస్తున్న ఉపాసన రీసెంట్గా తన సోషల్ మీడియా వేదికగా మరొక గుడ్ న్యూస్ని షేర్ చేస్తూ బ్యాక్ టు బ్యాక్ పోస్టు చేశారు. ఉపాసనకి ఒక సిస్టర్, ఒక బ్రదర్ ఉన్న సంగతి తెలిసిందే. చెల్లి పేరు అనుష్పల. ఆమె కూడా అపోలో హాస్పిటల్స్లో వర్క్ చేస్తున్నారు. అయితే అనుష్పల కార్ రేసర్ ఇబ్రహీంని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరి వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ కూడా అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈ జనవరి ఇరవై మూడున ఈ కపుల్ ట్విన్ బేబీస్కి జన్మనిచ్చారట. క్లింకారాతో మరో ఇద్దరు టీమ్మేట్స్ జాయిన్ అయ్యారు అని అనౌన్స్ చేయడానికి చాలా సంతోషంగా ఉంది అంటూ పోస్ట్ చేశారు ఉపాసన. ట్విన్ బేబీస్లో ఒకరు అబ్బాయి, ఒకరు అమ్మాయి అని వారు షేర్ చేసిన ఫోటో బట్టి చూస్తే తెలుస్తోంది. కంగ్రాచులేషన్స్ అనుష్పల ఇబ్రహీం అంటూ తన చెల్లికి, మరిదికి విషెస్ని తెలియజేశారు Upasana Konidela.